సర్వేపల్లిలో టీడీపీ వేవ్ కనిపిస్తుందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన బిరదవోలులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ గాలి వీస్తుందని, టీడీపీ గెలుపు తథ్యమని, సర్వేపల్లిలో తన గెలుపు సత్యమని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ సాదరంగా తమను ఆహ్వానిస్తున్నారని, అనేక మంది పార్టీలో చేరుతున్నారని ఆయన తెలిపారు.
సూర్యనారాయణ, పోసిన చిన్నబ్బయ్య, పోసిన చిన్నబ్బయ్య, మడుగు సూర్యనారాయణ, మోదేపల్లి వెంకటేశ్వర నాయుడు పెద్దబ్బయ్య.
నాకైతే అలుపు వచ్చింది, ఆయాసం వచ్చింది. కూర్చొని వెనక్కి పోయి మంచి నీళ్ళు తాగితే ముందుకు వస్తా. ఒకటేసారి పెద్ద ఎత్తున ఇంతమంది పార్టీలో చేరటం నిజంగా నేనేమంటానంటే నాకు అవతలోళ్ళు శత్రువులకు కూడా ఇబ్బంది కలిగించడం నాకు ఇష్టం లే. కానీ ఈ దెబ్బ ఏంటంటే అతను ఎంత బాధపడతాడని నాకు బాధ వేసింది. అవతల ఆయన తోడేరు తోడేరు రెడ్డి అండ్ అసలు ఎక్కడన్నా నిన్న పొదలకూరులో ఆ కాలనీలో తిరిగేటప్పుడు ఆ గిరిజన్స్ ఎస్టీస్ అంటే వాళ్ళు ఎరుకుల పందులు మేపుకుంటున్నామయ్యా, పందులను చంపేశారు. ఆ తర్వాత మా మా పిల్లలు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎస్టీ పంతొమ్మిది వరకు మీ టైంలో పక్కన ఆత్మకూరు నియోజకవర్గం, వెంకటగిరి నియోజకవర్గం ఇప్పటికీ ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ మీతో ఫోటోలు దిగామంట, మా తప్పది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో అక్కడ నుంచి ఎస్టీ సర్టిఫికేట్లు ఆపిచ్చేశాడు. ఒక్క మండలంలో నాకు ఎస్ఐ పోస్ట్ పోయింది, ఇంకొక అతనికి రెవెన్యూలో పోస్ట్ పోయిందంటే కుర్రోడు పొడుగ్గా ఉన్నాడు యాక్టివ్గా, సబ్ ఇన్స్పెక్టర్ సెలెక్ట్ అయ్యి ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వనందువల్ల ఆయన ఉద్యోగం రాని పరిస్థితి వచ్చింది. ఇటువంటి చూసినప్పుడు కడుపు మంట బాధేస్తుంది. అటువంటి ఎన్నో ఆయన చేసిన పనులు. నేను ఒక్క మాట అడుగుతుండా, గోవర్ధన్ రెడ్డి ఓ జిల్లా పరిషత్ చైర్మన్ ఐదేళ్ళు, గోవర్ధన్ రెడ్డి అపోజిషన్లో ఒక ఎమ్మెల్యే, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఎమ్మెల్యే మంత్రి. మీ ఇప్పుడు రామనాయుడు గారు మీకు ముఖ్యంగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు.
మీరు ఎందుకని పొదలకూరు మండలంలో అత్యవసరం బతుకుదెరువు, రైతుల బతుకుదెరువు ముప్పై టీఎంసీలకి కండలేరులో ఆ మిట్ట కాలువ, ఎడం కాలువ లిఫ్ట్ పడిపోద్ది, ఇరవై ఐదు వేల ఎకరాలు ఇబ్బంది పడతారు, మినిమం ఇరవై వేల ఎకరాలు ముప్పై టీఎంసీలు పైన మొత్తం పంటంతా పండిందాక ముప్పై టీఎంసీలు ఉండటం కష్టం. కనీసం ఐదు సంవత్సరాలకి మూడు రెండు మూడు సంవత్సరాలు ఆ పైర్లు ఎండిపోతాయి. ఆ లిఫ్ట్ అరవై మూడు కోట్లు పెట్టి చేయించాలనే ఆలోచన ఆయన రాకుండా నువ్వు పొదలకూరు గురించి ఓట్లు అడిగే హక్కు కాకాని గోవర్ధన్కి ఎక్కడుందని చెప్పేసి నేను అడుగుతా ఉండా. రెండు వేల పదహారు పదిహేడు కరువు వచ్చింది, పద్దెనిమిది కూడా వచ్చింది. ఆ కండలేరు లిఫ్ట్ కన్నా నేను తేకుండా ఉండుంటే నీ తోడేరు పండ. నువ్వు నీ గన నువ్వు నిజంగా ఒక మంత్రి అయితే ఐదు కోట్లు ఇప్పించు, ఎవరెవరి చేత పెట్టుబడి పెట్టిస్తా, అది నలభై ఐదు కోట్లు వస్తుంది. ఆ నలభై కోట్లు పొదలకూరు మండలంలో ఉండే ప్రతి పేదోడికి, ఎస్సీకి ఎస్టీలకి ప్రతి పేదోడికి పంచిపెడతా, ఎంత వస్తే అంత. ఇటువంటి దోపిడీలు చేసి నేను ఒక మాట అడుగుతున్నా, ఏం మాట్లాడుతున్నాడు నన్ను? నువ్వు కిరాయి గుండా, నువ్వు కిరాయి గుండా. అయ్యా, వరదాపురం నుంచి అక్కడ ఇరువురు ఇరువురు ఇసుక మన ఇరువురులో మేము తిరుగుతుంటే ట్రక్కులు ఎదురు వచ్చినాయి. ఆ డ్రైవర్ని అంటే అరవై టన్నులు ఎక్కడికి పోతుందంటే తెలంగాణకు పోతుంది. కొన్ని ట్రక్కులు బెంగళూరుకు పోతున్నాయి, కర్ణాటకకి. మొత్తం ఐదేళ్లలో ఇరువురు ఇసుకలో ఎంత సంపాదించావు? ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా ఎట్లా సం ఎంత సంపాదించావు? నీ నీ పాపానికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కృష్ణపట్నం పోర్ట్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే శంకుస్థాపన జరిగి ఇంతింతై అది దేశంలోనే మంచి పోర్టులతో పోటీ పడే పరిస్థితి వస్తే, ఈరోజు పోర్టు మూసేసి పదివేల మంది ఉద్యోగస్తులు, పదివేల మంది ఒక్కొక్కరికి పదిహేను వేల నుంచి రెండు లక్షల రూపాయలు జీతం వచ్చేవాళ్ళు పది మంది కడుపులు కొట్టిన ఎవరతను అని అడుగుతున్నా నేను. ఇంత ఇంత ఘోరమైన రాజకీయ నాయకుల్ని మనం చరిత్రలో చూడలే.